హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi, welcome to our channel. ఈరోజు అయితే మేము శిరసనగండ్ల గట్టు జాతరకి వెళ్తున్నాము. సో అక్కడికైతే ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతున్నాం.
మీద అదే తాడు
ఇక్కడ చూడండి ఎంత బాగుందో గట్టు జాతర అంటే ఇదే శిరసనగండ్ల గట్టు జాతర. ప్రతి సంవత్సరం రాములవారి కళ్యాణం తర్వాత జరుగుతుంది. ఎంత జనం వస్తారో, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి.
సో ఇక్కడ నుంచి అయితే మెట్ల మార్గం ఉంటుంది పైకి వెళ్ళడానికి. సో ఇక్కడ నుంచి చూసినట్టయితే కనిపిస్తుంది మనకి పైకి వెళ్ళడానికి మెట్లు చిన్న చిన్నగా ఉంటాయి గుట్ట మధ్యలో నుంచి. ఇక్కడ నుంచి పైకి వెళ్తారు. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్ అవుతుంది. సో ఇప్పుడైతే తేరు గుంజడం అయిపోయింది. ఇప్పుడే తేరు గుంజే దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మేము కిందికి బయలుదేరుతున్నాము. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే అయిపోయింది. సో మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you, bye.